ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సర ఫలితాలను ఒకేసారి ఇంటర్ బోర్డు విడుదల చేసింది. ఇంటర్ ప్రథమ సంవత్సర పరీక్షల్లో అరవై పాయింట్ సున్నా ఒకటి శాతం, ద్వితీయ సంవత్సర పరీక్షల్లో అరవై నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం ఉత్తీర్ణత సాధించారు. ఫలితాల్లో బాలికలే పైచేయి సాధించారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫలితాల్లో ప్రథమ స్థానంలో రంగారెడ్డి జిల్లా నిలవగా, సెకండ్ ఇయర్ ఫలితాల్లో ప్రథమ స్థానంలో ములుగు జిల్లా నిలిచిందని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం తెలిపారు.
First year general and vocational కలిపి నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై మూడు మంది ఎగ్జామ్స్ రాశారు. సెకండ్ ఇయర్ వచ్చి ఐదు లక్షల రెండు వేల రెండు వందల ఎనభై మంది ఎగ్జామ్స్ రాశారు. సో పాస్ అయిన పిల్లలు చూస్తే దీంట్లో జనరల్ అండ్ వొకేషనల్ కలిపి two lakh eighty seven thousand two sixty one first year pass అయ్యారు. సెకండ్ ఇయర్ ఏమో మూడు లక్షల ఇరవై రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు మంది పాస్ అయ్యారు. So pass percentage first year అయితే అరవై పాయింట్ సున్నా ఒక శాతం, sixty point zero one. Second year వచ్చి ఇది బోత్ వొకేషనల్ అండ్ జనరల్ కలిపి ఇది sixty four point one nine percent ఏమో సెకండ్ ఇయర్ పాస్ అయినారు. ఇందులో girls as usual they are topping in terms of pass percentage. First ఇయర్లో అయితే sixty eight point three five percent, boys fifty one point five percent. Second year girls seventy two point five three percent, boys fifty six point one percent. A grade అంటే అబౌవ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాటిన వాళ్ళు one lakh eighty six thousand first year వాళ్ళు ఉన్నారు. అదే సెకండ్ ఇయర్లో one lakh ninety four thousand ఉన్నారు. అదే డి గ్రేడ్ చూస్తే అంటే which is less than fifty percent eight thousand two eighty three first ఇయర్లో ఉంటే ఎయిట్ థౌజండ్ ట్వంటీ సెకండ్ ఇయర్లో ఉన్నారు. సో మిగతా వాళ్ళంతా ఈ మధ్యలో సెవెంటీ ఎయిట్ థౌజండ్ బి గ్రేడ్లో అట్లా ఉన్నారు. సో జిల్లా వైజ్ పర్ఫార్మెన్స్ కనుక చూసినట్లయితే రంగారెడ్డి ఫస్ట్ ఇయర్ జనరల్లో, మేడ్చల్ ఈ రెండు వన్ టూ స్థానంలో ఉన్నారు, seventy one point seven percent and Medchal seventy one point five eight పర్సెంట్తో. Vocational Narayanpet and Medak districts ఉన్నాయి first second. Second year surprisingly which is good, Mulugu is topping with eighty two point nine five percent second year pass పర్సెంటేజ్లో. మేడ్చల్ again second అట్లాగే కంటిన్యూ అవుతున్నారు సెవెంటీ నైన్ పర్సెంట్.